ఇలా ఉన్న ఈ షెల్ఫ్లు అయితే మనం కేవలం ఒక రెండు వందల రూపాయలతో అయితే చాలా అందంగా తయారు చేయొచ్చు. ఒక్కసారి తయారు చేసినాక ఏ విధంగా ఉన్నాయో చూడండి, చూసారా? ఎందుకంటే మనం కబోర్డ్స్ చేసేటప్పుడు ఇలాంటి ఫ్రేమ్లు అయితే యూజ్ చేస్తే మనకి ఆ ఫ్రంట్ సైడ్ కోణాలు ఏమైతే ఉన్నాయో అవి చాలా అందంగా కనిపిస్తాయి. ఒక్కటే నాటుతోటి అయితే ఉంటుంది. ఎందుకంటే మనం సిమెంట్తో తయారు చేసినప్పుడు ఏమవుతుందంటే అది ఎంత నీట్గా ఎంత పని చేసే మేస్త్రి అయినా సరే కొద్దిగా మందంగా సన్నగా ఇట్లా రకరకాల సైజుల్లో అయితే రావడం జరుగుతుంది. అలా కాకుండా మనం ఈ ఫ్రేమ్స్ అయితే యూజ్ చేసినట్లయితే మనకి మొత్తం ఒక్కటే సైజులో అయితే రావడం జరుగుతుంది. ఇవైతే మామూలుగా ఇవి మనకి కబోర్డ్స్ అవి తయారు చేసే వాళ్ళు అయితే యూజ్ చేస్తారు. కాకపోతే మేమైతే ఇవి యూజ్ చేయడం జరిగింది. ఇవి పన్నెండు అడుగులు ఉంటుంది లెంత్. ఇది వచ్చేసి రెండు వందల రూపాయలు. మనకి ఎన్ని సెల్ఫ్లు అయితే ఉన్నాయో అవి చూసుకొని తెచ్చుకోవచ్చు. అన్ని హార్డ్వేర్ షాపుల్లో అయితే దొరకవు, కొన్ని షాపుల్లో మాత్రమే దొరుకుతాయి. మనం ఫస్ట్ సైజు కట్ చేసుకొని దానికి కళాయి అనేది అంటించి ఈ ఫ్రేమ్ని అయితే అతికించడమే. అది చాలా గట్టిగా అయితే పట్టుకుంటుంది. తర్వాత ఎంత పీకినా రాదు కూడా అది. తర్వాత మనం పైన కింద మనం ఫినిషింగ్ చేస్తే మనకి చాలా చాలా నీట్గా కనిపిస్తుంది. ఓకేనా? దీనివల్ల ఏంటంటే మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఎందుకంటే అది మామూలుగా పని చేసే వాళ్ళకి అర్థమవుతుంది ఇది ఎందుకంటే ఎందుకు చెప్తున్నాను అనేది. ఎందుకంటే మనకి ఆ కోణాల దగ్గర చాలా టైం అనేది పడుతుంది. అది ఎంత నీట్గా చేసినప్పటికీ మనకి కొద్దిగా మందంగా సన్నగా ఈ విధంగా కనిపిస్తాయి. మనం ఈ ఫ్రేమ్స్ యూజ్ చేసినట్లయితే అన్నీ ఒక్కటే లెవెల్ అయితే కనిపిస్తుంది, చాలా నీట్గా వస్తుంది. ఓకే, మీకైతే ఎక్కడైనా షాప్లో దొరికితే ఇలాంటివి అయితే పెట్టుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చులో మనకి చాలా అందంగా అయితే కనిపిస్తాయి. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. మనం ఒకవేళ వీటికి కబోర్డ్స్ వుడ్ వర్క్ ఇవి చేపించుకోకపోతే మనకి ఆ సెల్ఫ్లు అనేవి సిమెంట్తో చేసినట్లయితే కొద్దిగా తక్కువ కనిపిస్తుంది అందం అనేది. అదేవిధంగా ఈ ఫ్రేమ్స్ అయితే బిగించినట్లయితే చాలా నీట్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా వీడియోలో. వీటికి మనం తర్వాత డైరెక్ట్ పెయింట్ కూడా వేసుకోవచ్చు. మనకి చూడటానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం తీస్తాను. Okay, bye friends.